జీవో నెంబర్ నలభై ఆరు బాధితులు నా దగ్గరికి వస్తే నేను ఒక పరిష్కార మార్గం వాళ్ళు చూపించిన. పరిష్కారం ఏంటంటే సూపర్ నెంబరీ పోస్టులు క్రియేట్ చేసి ఇవ్వడమే. ఎందుకంటే ఈ సమస్య ఎందుకు మొదలైందంటే అంతా నా ఇష్టం అనే శ్రీనివాసరావు వల్ల మొదలైంది. ఓన్లీ ఫర్ శ్రీనివాసరావు అనేటటువంటి ఒక ఐపీఎస్ ఆఫీసర్ ఈగోయిజం వల్ల లేనిపోని లాంగ్ జంపులు పెట్టి రిజర్వేషన్ల కత్తిరించి ఒకటి కాదు రెండు కాదు ఈ పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డుని నానా హింసలకు గురి చేసినటువంటి వ్యక్తి శ్రీనివాసరావు. సరే, ఇప్పుడు ఆయనే ఉన్నాడు చైర్మన్ మళ్ళీ. సరే, ఆయన పోతానంటే ఇంకో ఆలోచన వచ్చేదేమో, ఆలోచన రాకుండా అక్కడనే కట్టడి చేస్తున్నారు. కాబట్టి మనం ఇక్కడికి వెళ్ళి చెప్పే ఈ వేదికకి వెళ్ళి, ఎందుకంటే ఇలాంటి వేదిక ఇప్పటి వరకు గత పది సంవత్సరాలలో జరిగిందా? కనీసం ఆర్ట్స్ కాలేజీ కాడికి వచ్చి మైక్ పట్టుకునే పరిస్థితి లేదు. మనం రాగానే ఎమ్మటే రెండు వెహికల్ తిరిగేది, వచ్చిన పది నిమిషాలు ఎత్తుకొని పోయేది. కానీ ఇవాళ మనం శాంతియుతంగా రూమ్ నెంబర్ ఫిఫ్టీ సెవెన్లో అన్న ఇక్కడ డిబేట్ పెడదామనగానే అన్న ఒప్పుకొని ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయం చేస్తున్నాం. ఇలాంటి ప్రోగ్రాములు కూడా ప్రతి ఆరు నెలలకు ఒకసారి పెట్టుకోవాలి,
ప్రతి రెండు నెలలకు ఒకసారి అవుతుంది.
కంపల్సరీ పెడదాం. ఎందుకంటే సమస్యల గురించి డిస్కస్ జరిగినప్పుడే మన సమస్య బయటికి పోతుంది.
టూ మంత్స్కి ఒకసారి అవుతుంది.
టూ మంత్స్కి ఒకసారి పెడదాం, మన సమస్యలు సాధించుకునే అంతవరకు కొట్లాడదాం, శాంతియుతంగా కొట్లాడదాం. అవకాశం ఇవ్వకపోతే అప్పుడు ధర్నా చేసుకుందాం. గత గవర్నమెంట్లు అయితే ఇక్కడ అప్రజాస్వామ్యం అనే వ్యవస్థ, ఆర్ట్స్ కాలేజ్ అంటేనే ఉద్యమాలు, ఆర్ట్స్ కాలేజ్ వల్లనే తెలంగాణ రాష్ట్రం వచ్చింది, అవునా కాదా? కేసీఆర్ నా వల్ల కాదు అని నిరాహార దీక్ష విరమించినప్పుడు, ఓ కేసీఆర్ నువ్వు తాగాల్సింది నిమ్మరసం కాదు మా రక్తం తాగండి అని ఇదే ఆర్ట్స్ కాలేజ్ ముందు నాలుగు వేల మంది శవయాత్ర పెడితే పడుకున్న కేసీఆర్ మళ్ళీ లేచి కూర్చున్నాడు. కేసీఆర్ నిరాహార దీక్ష కొనసాగిందంటే ఆర్ట్స్ కాలేజ్ వల్ల కొనసాగింది. కాబట్టి ఇదే ఆర్ట్స్ కాలేజీ నుంచి మనము ఈ రెండు లక్షల ఉద్యోగాల కల్పన కంపల్సరీ చేసుకోవాలా. మన ప్రజాస్వామ్య ప్రభుత్వం అని భావిస్తున్నాం, ప్రజాస్వామ్య ప్రభుత్వం నిలబెట్టుకున్నాం. కంపల్సరీ మన ప్రజాస్వామ్యాన్ని రిప్రజెంటేటివ్గా మనకి ఎమ్మెల్సీ బల్మూరి వెంకటన్న ఉన్నాడు, లాయర్లు ఉన్నారు, ఇంకా మంత్రులను కూడా ఇక్కడ ఓపెన్ డిబేట్ తీసుకుందాం, ముఖ్యమంత్రి గారు కూడా డిబేట్ చేసుకుందాం. రెండు లక్షల ఉద్యోగాలు ఎక్కడ పోవాల్సిన అవసరం లేకుండా కంపల్సరీ కొట్లాడి సాధించుకుని శాంతియుతం చేద్దాం. మనందరూ కూడా మన పెద్దలు మనకి ఇక్కడ మద్దతు నిలబడతారు. మీ అందరికీ నేను ఒక రిప్రజెంటేటివ్గా వాళ్ళ మధ్యవర్తి ఉంటాను కంపల్సరీగా. అసలు విషయానికి వస్తే ఇప్పుడు, ఎందుకంటే ఇది ఈ ప్రోగ్రామ్ ఉద్దేశం చెప్పాలి కదా, ఇంతమంది దాకా వచ్చినాం, ఫుల్ టైట్ ఏడ లేదు, గాలి గాలి కూడా తీసుకోలేని పరిస్థితులలో ఫిఫ్టీ సెవెన్ రూమ్లో మనం చర్చ పెట్టుకుంటున్నాం. ఇక్కడ కూర్చోవాలంటేనే పెద్ద పెద్ద చర్చలు జరిగిన సందర్భం. అలాంటి చర్చలను మనం ఇక్కడ ఒక ప్రజాస్వామ్య పద్ధతిలో చేసుకుంటున్నాం. ఈ ప్రోగ్రామ్కి బల్మూరు వెంకటన్ రావడం, అట్లాగే అడ్వకేట్ శరత్ సార్ రావడం, అలాగే చిల్లా సార్ రావడం, అలాగే మన ఎన్ఎస్ఏ నాయకులు, ఆ విద్యార్థి నాయకులు వచ్చారు, దాంతోపాటు సమస్య బాధితులు వచ్చారు. అందరం ఇక్కడ చర్చ జరుపుకుంటున్నాం. అది మన ప్రభుత్వం, అందరూ మనమే. వెంకటన్న మనలోకి వెళ్ళి ఒక వ్యక్తి, మనతోనే ఉంటాడు, కంపల్సరీ ఉంటాడని భావిస్తున్నాం. మన చర్చలు ముఖ్యమంత్రి తీసుకుపోతాం, హండ్రెడ్ పర్సెంట్ తీసుకుపోతాం. ఈ నలభై ఆరు పరిష్కారం ఏం చేద్దామంటే పాత పద్ధతి ప్రకారం రిజల్ట్ ఇవ్వాలా, కొత్త పద్ధతి ప్రకారం రిజల్ట్ ఇవ్వాలి? పాత ప్రకారం రిజల్ట్ ఇవ్వాలి. మరి కొత్త వాళ్ళు ఆల్రెడీ వాళ్లకు పేర్ల లిస్టులో పేరుంది, మరి వాడి ఉద్యోగం లాక్కుంటే అడుక్కుంటాడా? ఊరుకోడు. కాబట్టి ఇద్దరికి న్యాయం జరగాలి, ఇద్దరికి న్యాయం జరగాలి. రిజల్ట్ ఇవ్వకపోతే వేరే తిరుగు, రిజల్ట్ ఇచ్చింది కాబట్టి వాళ్ళు కూడా బాధితులే, వాళ్ళు కూడా తెలంగాణ బిడ్డలే. ఆంధ్రలో ఉంటే ఐదు వందల వెయ్యి మంది ఉండొచ్చు, వాళ్ళు కూడా తెలంగాణ బిడ్డలే, మీరు తెలంగాణ బిడ్డలే. ఇద్దరికి న్యాయం జరగాలి. ఇద్దరికి న్యాయం జరగాలంటే ఇక్కడ రెండు రెండు ఫలితాలు తీయాలి. ఒకటి పాత నోటిఫికేషన్ ప్రకారం ఫలితాలు తీయాలా, రెండు కొత్త నోటిఫికేషన్ ఫలితాలు తీయాలి. ఐదు వేల మంది మెరిట్ లిస్ట్ తీయాలి. ఐదు వేల మంది మెరిట్ లిస్ట్ ఫస్ట్ తీసి పక్కన పెట్టాలా. ఇంతవరకు ఈ కట్ ఆఫ్ వరకు నూట ఇరవై ఏడు వరకు నూట ఇరవై ఎనిమిది వరకు కట్ ఆఫ్ ఉంది అని తేలిపోతుంది. తేలుతా తేల్దా? పాత ప్రకారం ఐదు వేల ఉద్యోగాలకు మెరిట్ లిస్ట్ తీయాలా, తీసి పక్కన పెట్టాలి. పక్కన పెట్టాక పాత ప్రకారం రిజల్ట్స్ ఇవ్వాలి. రిజల్ట్ ఇస్తే ఆ ఐదు వేల మందికి వెళ్ళి మూడు వేల ఐదు వందల మంది ఎగిరిపోతారు. ఎందుకంటే పాత లిస్ట్ ప్రకారం ఇచ్చినా కూడా సిడి వన్ సిడి టూ దాంట్లో కూడా మెరిట్ విద్యార్థులు ఉన్నారు. ఒక హైదరాబాదు రంగారెడ్డి జిల్లా పరిధిలోనే తక్కువ మార్కులు వచ్చినాయి, మిగతా జిల్లాలలో అందరూ కూడా మెరిట్లోనే ఉన్నారు, ఒకటి రెండు మార్కులు తేడాతోనే ఉన్నారు. కానీ ఐదు వేల ఉద్యోగాలలో మూడు వేల ఐదు వందల ఉద్యోగాలు కొత్త ప్రకారం రిజల్ట్ ఇస్తే పోతారు. మిగిలిన వాళ్లకు సూపర్ నెంబర్ పోస్టులు క్రియేట్ చేయాలి. ఇది మొదటి అంశంగా గవర్నమెంట్ సూపర్ నెంబర్ క్రియేట్ చేయడం సాధ్యమైతా కాదని ఇప్పుడు శరత్ కుమార్ సార్, చిల్లా రమేష్ సార్ చెప్తారు. వాళ్ళు అవుతుందా కాదా? గతంలో ఇచ్చిన సందర్భాలు ఉన్నాయా? ఎందుకంటే నిన్న ఏడు వేల ఉద్యోగాల్లో పదిహేను వేల పోస్ట్ పదిహేను వందల పోస్ట్ పెంచుకున్నారు. మరి అట్లా పెంచడానికి పాసిబుల్ అవుతా కానీ మొదటి మనం వాళ్ళు ఇప్పుడు వాళ్ళు సమాధానం చెప్తారు. ఇంకోటి ఏంటంటే యాజ్ that అంటే దీనికి సంబంధం లేకుండా చెప్పే అంశం ఏంటంటే గ్రూప్ ఫోర్త్ రిజల్ట్ ఇచ్చినాకనే కానిస్టేబుల్ రిజల్ట్ ఇవ్వాలి, అవునా? ఇస్తే ఏమైందంటే ఎక్కువ మంది ఫస్ట్ కానిస్టేబుల్ రావడానికంటే గ్రూప్ ఫోర్త్ పోవడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు, దానివల్ల ఒకటి జరుగుతుంది. రెండోది ఏంటంటే ఈ పదిహేను వేల మందికి విల్లింగా నాన్ విల్లింగ్ అనే లిస్టు కంపల్సరీ తీసుకోవాలి. ఒకవేళ వాళ్ళు ఇంట్రెస్ట్ లేకపోతే మన కామారెడ్డి జిల్లాకు సంబంధించిన ఒక అభ్యర్థి నా దగ్గర పదిహేడు మంది మా జిల్లాలలో ఆల్రెడీ టీఎస్పీ సెలెక్ట్ అయిన వాళ్ళే మళ్ళీ రాశారు. వాళ్ళు అన్విల్లింగ్ ఉన్నారు సార్, వాళ్ళు మెడికల్ కూడా రావడానికి ఇంట్రెస్ట్ లేరు. ఆ పదిహేడు పదిహేడు పోస్టులు మాకు క్రియేట్ చేస్తే నాకు ఉద్యోగం వస్తుంది, ఏ ఏజ్లో పోయిందాక చెప్తున్నాడు. అట్లా ప్రతి జిల్లాకి ముప్పై పోస్టులు మిగులుతాయి.
ప్రతి జిల్లాకు ముప్పై ముప్పై మూడు జిల్లాలు ఉన్నాయి, వెయ్యి పోస్టులు మిగులుతాయి. విల్లింగ్ అన్విల్లింగ్ తీసుకుంటే వెయ్యి పోస్టులు మిగులుతాయి. ఎందుకంటే పోయినసారి కూడా పదమూడు వందల డెబ్బై పోస్టులు మిగిలిపోయినాయి. అప్పుడు మిగిలిపోకుండా విల్లింగ్ అన్విల్లింగ్ తీసుకొని ఉంటే ఆ పదమూడు వందల పోస్టు అప్పుడే ఫిలప్ అయ్యేది. అప్పుడు ఫిలప్ చేయక అవి తీసుకొచ్చి మళ్ళీ ఇళ్ళ కలిపారు. అంటే కలిపిన కారణంగా ఏంది, పదిహేను వేల ఆరు వందల పోస్టులు లెక్క చూపించారు. వాస్తవానికి అలా పదిహేను డెబ్బై పాత పోస్టులే కదా, అప్పుడు పద్నాలుగు వేల పోస్టులు అయ్యేది కదా. అంటే వీళ్ళు పోస్టుల సంఖ్య ఎక్కువ చూపించుకోవడం కోసం మన పోస్టులు మిగిల్చే విధంగా చేస్తున్నారు. కానీ విల్లింగ్ నాన్ విల్లింగ్ తీసుకోవాలా, గ్రూప్ ఫోర్త్ రిజల్ట్ ఇచ్చినాకనే ఇక్కడ ఇవ్వాలా, సెకండ్ లిస్ట్ పెట్టాలి. ఎవడెవడైతే జాయిన్ కాలేదో, జాయిన్ కాకపోతే పోస్ట్ మిగిలిపోతాయి. సెకండ్ లిస్ట్ పెట్టండి, రెండు ఒక నెల రోజుల తేడాతో సెకండ్ లిస్ట్ పెట్టండి, పెడితే పోస్ట్ వెళ్తుంది. Not only కానిస్టేబులే కాదు, టీఎస్పీఎస్సీ కూడా టీఎస్పీఎస్సీ కూడా గ్రూప్ వన్ ఫస్ట్ లిస్ట్ పెడుతుంది. వాడు ఆల్రెడీ గ్రూప్ వన్ ఉద్యోగం చేస్తాడు, దానికంటే మంచి పోస్ట్ రాలేదనుకో వెనక్కి వెళ్ళిపోతాడు కదా. గ్రూప్ టూలో కూడా సెకండ్ లిస్ట్ పెట్టాలా. అట్లా పెడితే ఏ నోటిఫికేషన్ పోస్ట్ ఆ నోటిఫికేషన్ ఫిల్అప్ అయిపోతాయి. మళ్ళీ మిగిలిచ్చి మళ్ళీ నెక్స్ట్ నోటిఫికేషన్ చూపిస్తా అంటే కుదరదు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ డిస్కషన్ చాలా మంది వచ్చి ఆగిపోయినారు. ఏడు వందల ఎనభై మూడు పోస్టులే గ్రూప్ టూ ఉద్యోగాలు ఉన్నాయి. అవి రెండు వేల ఉద్యోగాలు కంపల్సరీ ఇవ్వాలా. లేదు పాత నోటిఫికేషన్ అంటే మన టీఆర్ఎస్ నోటిఫికేషన్ ఇంకా లెక్క కడతాం, కాంగ్రెస్ నోటిఫికేషన్ లెక్క కడతాం మేము. రెండు వేల ఉద్యోగాలు గ్రూప్ టూ ఇవ్వాలా, మూడు వేల ఉద్యోగాలు గ్రూప్ థర్డ్ ఇవ్వాలా. మీరు యా అరవై పోస్టులు వేస్తారు, బిచ్చం వేస్తారా మాకన్నా గ్రూప్ వన్ ఉద్యోగాలు? అరవై పోస్టులు ఎందుకు మాకు? మీ గవర్నమెంట్ ఎందుకు తీసుకొచ్చినా మేము గవర్నమెంట్ తీసుకొచ్చినాక అరవై పోస్టులు చేస్తాం, బిచ్చం వేయకండి. కనీసం రెండు వందల యాభై పోస్టులు పెంచండి, గ్రూప్ టూ పోస్టులు పెంచండి, గ్రూప్ థర్డ్ పెంచండి. ఉద్యోగ సమస్యల పైన మీరు కనుక గవర్నమెంట్ కనుక సీరియస్గా చర్చ తీసుకోకపోతే, ఎందుకంటే ఈ నేపథ్యంలో చెప్తున్నా, ఖాళీల ఖాళీలు పదమూడు వందల డెబ్బై కానిస్టేబుల్ పోస్టులు లాస్ట్ నైట్ నోటిఫికేషన్ సంబంధించినటువంటి అంశాలు. కాబట్టి బల్మూరు వెంకటను పట్టుకొని మనం సీఎం దగ్గర కూర్చుందాం కంపల్సరీగా మన సమస్యల పరిష్కారం కోసం. ఇవి కూడా పదిహేను వందల ఉద్యోగాలు గవర్నమెంట్ తలుచుకుంటే అవుతుంది, కాదని ఏముండదు. ఎందుకంటే ఎన్నోసార్లు కొత్త కొత్త క్రియేట్ చేస్తున్నారు, కానీ క్రియేట్ చేయడానికి అవకాశం ఉందా లేదని ఇప్పుడు మన సార్ చెప్తాడు. కానీ గ్రూప్ టూ గ్రూప్ థర్డ్ పెంచుకుందాం. ఇక్కడ డిస్కషన్ వచ్చిన ప్రతి అంశం పైన నేను వీడియోలు చేశాను. మీరు లే మీరు లెటర్లు కనుక ఇస్తే ప్రతి అంశం పైన నేను వీడియోలు చేసి మీ సమస్య పరిష్కారం కోసం కూడా పరిష్కార మార్గాలు అనేది చెప్తాను. కానీ ఇప్పుడు మన సార్లు.